తెలుగుదేశం పార్టీకి నాలుగు దశాబ్దాలకు పైగా అంకిత భావంతో సేవలందించిన శ్రీ యనమల రామకృష్ణుడు గారి రాజకీయ ప్రస్థానాన్ని మరోసారి గుర్తు చేసుకుంటూ యనమల నలభై రెండు వసంతాల రాజకీయ ప్రస్థానం పుస్తక ఆవిష్కరణ ఈ ఏప్రిల్ పదవ తేదీన గురువారం సాయి వేదిక గ్రౌండ్స్ తుని వేదికగా సాయంత్రం నాలుగు గంటలకు అంగరంగ వైభవంగా జరగనుంది. ఈ అపూర్వమైన వేడుకకు మరింత విశిష్టత చేకూర్చడానికి ఎందరో మహానుభావులు, ప్రజానాయకులు గౌరవ అతిథులుగా, ముఖ్య అతిథులుగా, విశిష్ట అతిథులుగా, అలాగే విశిష్ట గౌరవ అతిథులుగా విచ్చేయనుండగా తామందరూ ఈ చారిత్రక ఘట్టానికి హాజరై విజయవంతం చేస్తారని ఆశిస్తూ అందరికీ హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నారు శ్రీమతి యనమల దివ్య గారు.
కళ్యాణ వైభోగం శ్రీ సీతారాముల కళ్యాణ కమనీయం. పరమ పవిత్రమైన శ్రీరామనవమి పర్వదినం రాములోరి కళ్యాణ మహోత్సవం శోభాయమానంగా చేసింది. స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు సతీమణి పద్మావతితో కలిసి లచ్చపాత్రుడు ఇంటి వద్ద ఉన్న కళ్యాణ వైభోగం శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయం. పరమ పవిత్రమైన శ్రీ శ్రీరామనవమి పర్వదినం రాములోరి కళ్యాణ మహోత్సవం శోభాయమానం చేసింది. స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు సతీమణి పద్మావతితో కలిసి లచ్చపాత్రుడు ఇంటి వద్ద ఉన్న వెలమవీధి రామాలయంలో శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు, మంగళసూత్రాలు, వివాహ సామాగ్రి అందించారు. అనంతరం అయ్యన్న పాత్రుడు దంపతులు అయ్యారక వీధి, వెంకనాయుడుపేట, కొత్త వీధి, జోగనాథపాళెం, గచ్చపు వీధిలోని రామాలయాలను సందర్శించి స్వామివారిని దర్శించుకున్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా శుభకరమైన రోజు. మన హిందువులందరికీ చాలా ఇంపార్టెంట్ రోజు ఈ రోజు మనందరికీ తెలుసు. మరి ఈ రోజున శ్రీరామ సందర్భంగా ప్రజలందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ రాము రాముడు సీత తాలూకు ఆశీర్వాదం అందరికీ ఉండాలని, అలాగే రాష్ట్రం అభివృద్ధి బాటలో జరిగే విధంగా ఆ శ్రీరాముడి తాలూకు తాలూకు ఆశీర్వాదం ఉండాలని చెప్పి నేను కోరుకున్నాను. నేను మొన్నటి నుంచి కూడా మాట్లాడుతాను. నేను మనకి ఉగా ఉగాది ఒకటి, శ్రీరా శ్రీరామ నవమి ఒకటి, అలాగే సంక్రాంతి ఒకటి, మనకు చాలా ఇంపార్టెంట్ పండగలు. మనకి ఈ పండగల్ని ప్రతి ఊర్లో కూడా జరిపించుకోవాలి. నేను మొన్నటి నుంచి చెప్తూ ప్రతిరోజు చెప్తున్నాను. నేను ఉగాది ప్రతి ఊళ్ళో ఉగాది చేసుకోవాలి, కొత్త సంవత్సరాది. రెండవది ఏంటంటే శ్రీరాముల తాలూకు కళ్యాణం, ఇది కూడా ప్రతి గ్రామంలో కూడా జరిగితే ఆ గ్రామానికి మంచి జరుగుతుంది, అందరికీ శుభం జరుగుతుందనే ఉద్దేశం అందరికీ పెద్దలు చెప్పారు. అందరూ చేయవలసిన అవసరం ఉంది. అంచేత దీనికి పార్టీలతో అతీతంగా, పార్టీలతో సంబంధం లేదు, అతీతంగా మనందరం కలిసి ఈ ఈ కార్యక్రమాలు రా రామ మందిరంలో కూర్చొని కార్యక్రమం చేస్తే అంతా కూడా శుభం జరుగుతుంది, అన్ని కుటుంబాలు బాగుంటాయని చెప్పి నా తాలూకా ఉద్దేశం. అంచేత ఈవేళ ఇది నాలుగైదు గుళ్ళు తిరిగాను. ఈవేళ ఉదయం నుంచి కూడా నాలుగైదు రామాలయం తిరిగాను. బ్రహ్మాండంగా చేస్తున్నారు. బ్రహ్మాండంగా చేయడం కాదు, పది మందికి భోజనాలు కూడా పెట్టి వారి పరిస్థితి ఉంది ఈవేళ అన్ని గ్రామాల్లో కూడా జరుగుతున్నాయి. అంచేత ఎక్కడ జరిగినా జరగకపోయినా కానీ నర్సీపట్నం నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో కూడా ఉగాది, శ్రీరామ కళ్యాణం, సంక్రాంతి ఈ మూడు పండుగలు కూడా తప్పనిసరిగా చేయాలని చెప్పి దానికి పెద్దలందరూ కూడా ముందుకు వచ్చి సహకరించాలని చెప్పి కూడా కోరుకుంటూ మరొకసారి పెద్దలకి, చిన్నలకి, చిన్నపిల్లలందరికీ కూడా శ్రీరామ నామ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ శ్రీరామచంద్ర ఆశీర్వాదం ప్రజలందరికీ ఉండాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.